ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆటో కార్మికులు భారీ ఎత్తున ఇందిరా పార్క్లో ధర్నా చేస్తూ ఉన్నారు. మనతో పాటు మాట్లాడేందుకు బీఆర్టీయూ స్టేట్ ప్రెసిడెంట్ వేముల మారయ్య ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడారు. చెప్పండి అన్న, ఏంటి మీ డిమాండ్స్ ఏంది? గత కొద్ది కాలం నుంచి కూడా ఆటో కార్మికుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు.
ఈరోజు మంద రవికుమార్ అన్న నాయకత్వంలో అన్ని జిల్లాలు తిరిగి ఆటో కార్మికుల సమస్యలు, వారి స్థితిగతులు మరి రథయాత్ర ద్వారా అన్ని తెలుసుకొని పాదయాత్ర చేసి ఈరోజు హైదరాబాద్ నగరంలో భారీ ఎత్తున మరి ఆటో కార్మికుల ఆకలి కేకల మహాసభ ఈరోజు హైదరాబాద్ నగరంలో నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావచ్చిన ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయపోగా మా ఉన్నటువంటి ఉపాధి కోల్పోయి అనేక మంది ఆటో కార్మికులు వాళ్ళ బతుకులు భారమై మెతుకు కరువై ఆత్మహత్యలకు పాల్పడుతుర్రు. ఈ ఆత్మహత్యలు ఆగాలంటే ప్రభుత్వం స్పందించి వెంటనే మేము పెట్టినటువంటి డిమాండ్లే కాదు, మీరు ఇస్తున్న హామీలు, ఎలక్షన్లు ఏదైతే పన్నెండు వేలు ఇస్తామన్నారో, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తున్నారో, మీరు ఇస్తున్న హామీలు అమలు చేయండి అని చెప్పి ఈ ధర్నా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయని కోసమే ఈరోజు ఇందిరా పార్క్లో మహాధర్నా నిర్వహించడం జరిగింది.
ఏం చెప్తారు అంటే ఒకవైపు కార్మిక శాఖ మంత్రి ఉన్నారు, వారిని వినిపించుకునే ప్రయత్నం చేశారు.
కార్మిక శాఖ మంత్రి ఎక్కడిదే మీకు తెలియకుండా? కార్మిక శాఖకు మంత్రి లేడు.
ముఖ్యమంత్రి గారు
ప్రోటోకాల్ ప్రకారము రవాణా రంగానికి కార్మిక శాఖ మంత్రి అవసరం, ఇక్కడ మాకు పోలీస్ శాఖ అవసరం. రవాణా శాఖ మంత్రి ఉన్నాడు. రవాణా శాఖ మంత్రి మూడు దఫాలుగా మీటింగ్లు పెట్టిండు, చర్చలు పెట్టిండు, కానీ ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే. మీటర్ ఛార్జీలు కానీ, కొత్త పర్మిట్లు కానీ, నిరుద్యోగ యువత అనేకం ఉన్నది. వాళ్లకు హైదరాబాద్లో బతుకు తెరువు ఆటోనే. అందరూ డిగ్రీలు, పీజీలు, ఇంటర్ చేసిన కూడా చదువు చదువుకున్న వాళ్ళు కూడా మరి ఆటో లేక బ్లాక్లో కొనలేక ఇబ్బంది పడుతుర్రు. వాళ్ళకి ఏమని కోరుకున్నాం, జిల్లాలలో చాలా దారుణంగా వాళ్ళ పరిస్థితి. అలా మహిళలంతా బస్సులు ఎక్కడం వలన ఉపాధి కోల్పోయి మంచి మంచి యువకులు ఏం చేయాలో అర్థం కాక బస్ స్టాండ్లలో మందు డబ్బాలు పట్టుకొని ఆత్మహత్యలు చేసుకుంటారు. చనిపోయిన కుటుంబాలను కూడా ఆదుకుంటలేదు ప్రభుత్వం. రెండోది, గత ప్రభుత్వంలో ఐదు లక్షల ప్రమాద బీమా ఉండే. ఐదు లక్షల ప్రమాద బీమా ఈ మోటార్ రంగం అంటేనే ప్రమాదంతో కూడుకున్న రంగం. ఏదన్నా అనివార్య కారణాల వల్ల ప్రమాదం చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షలు ఇచ్చి కడుపులో పెట్టుకునే పరిస్థితి ఉండే. ఈరోజు ఆ స్కీమును కూడా తీసేసింది. ఆ స్కీము తీసేసి మేము అనేక సార్లు మెమోరాండం ఇచ్చినాం. మేము మేము రవాణా శాఖ మంత్రి గారు కూడా చెప్పినాం, అయ్యా కనీసం ఉన్న స్కీమునన్నా రెన్యువల్ చేసి దాన్ని అమలు చేయండి. ప్రమాదంలో చనిపోయినటువంటి ఆటో కార్మికులు రోడ్డు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్తే కూడా ఇప్పటి వరకు దాన్ని కాలయాపన చేసేది తప్ప ఈ పద్దెనిమిది దాన్ని కూడా అమలు చేయలే. అంటే ఇలాంటి దుర్మార్గంగా ముఖ్యమంత్రి గారు ఏది పట్టించుకుంటలేడు. మరి కాంగ్రెస్ పార్టీని ఎందుకు తిడుతున్నాం అంటే మరి మీరే అధికారంలో, అధికారంలో ఎవరుంటే ఆ పార్టీని తిడతారు ఎవరైనా. నువ్వు ఇస్తున్నావు కనుక పెట్టేటోని కనుక మేము అడుగుతున్నాం. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం స్పందించకపోతే ఇక లాస్ట్ మా మిగిలింది ముఖ్యమంత్రి ఇల్లే. ఆ ముఖ్యమంత్రి ఇల్లును కూడా మేము ముట్టడించే కార్యక్రమం త్వరలో మేము రాష్ట్ర కమిటీగా జేఏసీగా చర్చ పెట్టుకొని ఆ పని కూడా చేస్తాం. మూడోది, అలా అనేక మందిని జిల్లాలలో ఎక్కడికక్కడ ఈ మీటింగ్కి రాకుండా వందలాది మందిని వేలాది మందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు. నేను రాష్ట్ర డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఎమ్మటే మీ మీ పిఎస్లో ఎస్పీలకు చెప్పి ఆ ఆటో కార్మికులను పాపం వాళ్ళ ఆకలితోటి దూపతోటి పోలీస్ స్టేషన్లో పొద్దున ఐదు గంటల నుంచే వేసిర్రు, వాళ్ళందరూ రిలీజ్ చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర డీజీపీని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఒకవైపు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇంకోవైపు అరెస్ట్ చేయడాన్ని ఎట్లా చూస్తారు?
ఇది అంటే ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అని చెప్పిండో ఇది ప్రజాపాలన కాదు, ఇది పోలీసు పాలన అనేది అర్థమవుతుంది. పర్మిషన్ అయిన పాపం లెటర్ పెట్టుకున్నారు, డీసీపీ గారు పర్మిషన్ ఇచ్చిండు. మరి పర్మిషన్ లెటర్ తీయను ఒకసారి, పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చినాక మేము శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగానే ఈ సభ మేము టెంట్ వేసుకొని చేస్తుంటే కూడా దీన్ని అన్యాయంగా మరి అరెస్ట్ చేసి పొద్దున మబ్బుతో నాలుగు గంటల నుంచి ఐదు గంటల నుంచి చేసిర్రు. ఇది చాలా దారుణమైన విషయం అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం ఇకనైనా స్పందించాలి. ఈ ఆటో కార్మికుల మీద ముఖ్యమంత్రి స్పందించాలి, ఇంకెవరు స్పందిస్తారు? మంత్రులు ఎవరు మాట్లాడతలేరు కదా. ముఖ్యమంత్రి గారు ఎంతసేపు ఏలన అవహేళన మాటలు, మమ్మల్ని చిన్న చూపు మాటలు. మూడోది ముఖ్యమంత్రి గారు చెప్తున్నా, ఈ రంగంలో ఉండేటోళ్ళంతా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆటో కార్మికులు ఉంటారు. మమ్మలను చిన్న చూపు ఇక్కడ ఇక్కడ చూడండి, సెంట్రల్ జోన్ పర్మిషన్, ఇది పర్మిషన్ ఇచ్చి కూడా అరెస్ట్ చేస్తున్నారు అంటే మరి ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? మీది ప్రజాపాలన, పాడు పాలన, మరి పోలీస్ పాలన అనకపోతే ఏమంటాం? ఇక గొంతు నొక్కుతుంటే బాధతోటి కడుపు రగిలి ఇంకేం మాట్లాడతాం?
అంటే ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకొని ఇస్తున్నాం మేము, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన సమస్యలని పరిష్కరిస్తున్నాం ముఖ్యమంత్రి గొప్పగా చెప్తాడు కదా. మరి
ఇప్పుడు మీకు తెలిసి ముఖ్యమంత్రి గత ప్రభుత్వాన్ని మేము పొద్దున్న లేస్తే ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటాం, కేసీఆర్ అందుబాటులో ఉంటలేడు, నేను ఉంటా అని చెప్పిండు. నేను కంచెల బదలుకు వచ్చినాడు. ఏ రోజైనా ప్రగతి భవన్కి వచ్చి ఎవరైనా మా ఇదే రవాణా పోయి లెటర్ పెట్టుకుని ముఖ్యమంత్రి కలవనీకి నాకు అనుమతించండి, మీ ఆటో కార్మిక సమస్యలను చెప్పిండు. ఇచ్చిండా? మేము బీఆర్టీఎల్లో చేస్తున్నాం, ఈ రాజకీయం చేసినాం అన్నాడు. ఆయన ఇండిపెండెంట్ సంఘం మమ్మల్ని అందరినీ మద్దతు కోరిండు, మీరు అందరు రెండన్న సమస్య మీద పోరాడిండు, లెటర్ పెట్టిండు. మరి ముఖ్యమంత్రి గారు ఈ పదిహేను నెలల కాలంలో ఒక్కనాడన్నా సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చి అక్కడ ప్రగతి భవన్కి వచ్చి కలిసిండా? కలిసినట్టు ఒక వీడియో చూపి, ఒక ఫోటో చూపి మేము మీడియా మిత్రులు అడుగుతున్నా, దానికి మేము దేనికైనా సిద్ధం. కాబట్టి మేమంతా ఆకలితోటి బాధతోటి ఈ ఉద్యమాలు చేస్తున్నాం. కానీ ఎప్పుడైనా ఉద్యమాలు ఆయన చేసిండు, మరి గత ప్రభుత్వాన్ని పొద్దున తిట్టి తిట్టి మరి ఇవాళ ఎందుకు కలుస్తలేడు? ఇవాళ ఎందుకు కలుస్తలేడు? ఇదే ధర్నా చౌకు ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని చెప్పి ఆయన కోర్టుకు పోయిండు, వాళ్ళ కేసులు వేసిండు. మరి అదే ప్రభుత్వం revanth reddy గారు ఇవాళ మేము ప్రభుత్వం నుంచి అనుమతి పొందినాక కూడా మరి మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పి నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా.
ఏం డిమాండ్, ప్రధానంగా ఏం డిమాండ్ చెప్తారు? తర్వాత కార్యాచరణ ఎట్లా ఉండదు?
మరి కొత్త డిమాండ్ ఏం లేవు.
పన్నెండు వేలు ఇస్తాడు, పన్నెండు వేలు ఎడిపోయినాయి, మేనిఫెస్టో పెట్టిండు.
మేనిఫెస్టోలో కూడా పెట్టినట్టు.
ఆటో మోటార్ రవాణా కార్మికులకు ఐదు మన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాడు, సంక్షేమ బోర్డు ఎడిపోయింది. ఈ రెండు పోగా ప్రధానంగా మా ఉపాధి ఏదైతే మా ఉపాధి ఉందో మా ఉపాధిని గండికొట్టిండు. ఆయన ఇచ్చిన సచ్చిన ఎడిపోయినా తెలియదు, కానీ మేము ఏదైతే ఇరవై నలభై సంవత్సరాలుగా ఈ రంగాన్ని నమ్ముకొని బతుకుతున్నారో ఇలా ప్రతి పల్లెల ఆటో ఉన్నది, ప్రతి టౌన్లో ఆటోలు ఉన్నాయి, హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇవేవి చూడకుండా ఉన్న ఉపాధిని ఫ్రీ బస్సు పెట్టి మమ్మల్ని రోడ్డు పాలు చేసినావు కనుక నువ్వు ఆ ఎత్తేస్తావా, మాకు పన్నెండు వేలు ఇస్తావా సస్తావా అది తేల్చాలి, లేదంటే నీ ఎంట పడతాం ఈ రోజు నుంచి అని తెలియజేస్తున్నా.
సార్, మేము ఆటో డ్రైవర్లము. ఓన్లీ ఆటో మాకు ఇప్పటికి కూడా జీవనాధారం ఆటోనే. నేను ఆటో జేఏసీ, నాన్ పొలిటికల్ జేఏసీగా మేము కొంతమంది రాష్ట్రంలో అక్కడక్కడ డ్రైవర్లను అందరిని పోగు చేసుకొని కార్యక్రమాన్ని తీసుకున్నాం.
ఇదేనా?
మేము ఏదైతే మెదక్లో పోయిన నెల ఇరవై ఐదు తారీఖు నాడు ఆటో రథయాత్ర ప్రారంభించినాం. మెదక్లో పోయిన నెల ఇరవై ఐదు తారీఖు నాడు ప్రారంభించి ఈరోజు ముప్పై మూడో రోజు అన్ని జిల్లాలు తిరిగినాం. వంద అసెంబ్లీ నియోజకవర్గాల్లో రోడ్ షోలు, సమావేశాలు, సదస్సులు నిర్వహించుకొని ఈరోజు ఐదో వరకు చేరినాం. మేము మొదలైన ప్రతిరోజు మొదలుపెట్టిన యాత్ర మొదలైన ప్రతిరోజు నుంచి ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మీరు మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిండ్రు, దానివల్ల ఆటో డ్రైవర్లకు వేటు పడతారని మీరు ముందే గ్రహించిండ్రు. గ్రహించి ఏం చేసిండ్రు? మా బ్రతుకుల మీద వేటు పడొద్దని మీరు ఎన్నికల ముందు, మీరు ఇందాక అన్నట్టు ఎన్నికల ముందు మాకు కొన్ని హామీలు ఇచ్చిండ్రు. ఎన్నికల మేనిఫెస్టో, ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అండి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో కార్మికులకు మీరు హామీలు ఇచ్చిండ్రు.
ఆటో కార్మికులకు
ఈ మహాలక్ష్మి పథకం వల్ల వేటు పడుతుంది, వాళ్ళ జీవితాలు నాశనం అవుతాయని మీరు ముందే గ్రహించి మమ్మల్ని నా నా నమ్మించడానికి మీరు మోసపూరితమైన హామీ ఇచ్చి, మీరు ఏం హామీ ఇచ్చిండ్రు? ఇప్పుడు అన్న అన్న చెప్పినట్టు పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం, ఆటో కార్పొరేషన్ తదితర హామీలు ఇచ్చిండ్రు. మేము ఆ హామీలను నమ్మి గంపగుత్తగా మీకు ఓట్లేసినాం. ఓట్లేసి మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చినాం. ఈరోజు సంవత్సరంన్నర అయిపోతూ ఉన్నది, ఇంతవరకు ఒక ప్రస్తావన కూడా మా సమస్య మీద మాట్లాడట్లేదు. మా వాళ్ళు మా సోదర పార్టీలన్నీ కూడా ఇక్కడ ధర్నాలు చేస్తే రాజకీయ పార్టీలు వాళ్ళకు మహాలక్ష్మి పథకం ఇష్టం లేదని వివిధ కారణాల చేత మా వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు. సరే, వాళ్ళు చేస్తే అట్లా అంటున్నారు, మనం ఆటో డ్రైవర్లు మనమే పోరాటం చేద్దామని మేము కొంతమంది టీమ్గా తయారై ఈ పోరాటాన్ని తీసుకొచ్చినాం. యాత్ర మొదలైన కాంచి ఈ రోజు వరకు కూడా ముఖ్యమంత్రి గారిని అడిగింది ఏంటంటే, అయ్యా మీరు మన రవాణా మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఆటోలకు నష్టం జరగట్లేదు, బస్సులు బస్ స్టాండ్కే వెళ్తున్నాయి, ఆటో స్టాండ్కి వెళ్ళి ఎక్కించుకోవట్లేదని మీరు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీరు ఒకసారి ఫీల్డ్కి వస్తే తెలుస్తుంది. మీరు గ్రామీణ ప్రాంత జిల్లాలు చూడండి, బస్సు కోసం మూడు నాలుగు గంటలైనా కూడా మహిళలు వెయిట్ చేస్తున్నారు. ఆటో ఎక్కడం లేదు, మూడు నాలుగు గంటలైనా బస్సు కోసమే వెయిట్ చేస్తున్నారు. బస్సు వచ్చినాక బస్సులు ఎక్కుతా ఉన్నారు. ఇంత అన్యాయం జరుగుతూ ఉన్నది. రోజు రెండు మూడు వందలు కూడా మిగలట్లేదు. ఓకే, అట్లా ఉన్నది కాబట్టి దయచేసి మా నోటికాడు కూడును మీరు గుంజేసుకున్నారు. మీరు మాకు ఉపాధి చూపెట్టకపోగా మేము ముప్పై వేలు నలభై వేలు అప్పు సప్పు తెచ్చి డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్లో బండి తెచ్చుకొని నడిపించుకుంటున్నాం. మా కాళ్ళ మీద మేము బ్రతుకుతున్నాం, మా మేము సంపాదించుకొని బ్రతుకుతున్నాం. అటువంటి మా ఉపాధిని మీరు గుంజేసుకున్నారు. మహాలక్ష్మి పెట్టి ప్రత్యామ్నాయ మార్గం పెట్టి మరి అది ఏది? ఇంతవరకు రాష్ట్రంలో ఎనభై మూడు మంది చనిపోయినట్టు పత్రికలు చెప్తూ ఉన్నారు. సా సామాజికవాదులు అందరూ కూడా, ప్రజాస్వామికవాదులు అందరూ చెప్తూ ఉన్నారు ఎనభై మూడు మంది డ్రైవర్లు చనిపోయిన ఆవేదనతో అని. పరిస్థితి అంత సీరియస్గా ఉన్నది. మరి మీరు ఆ పథకాన్ని తీసుకొచ్చిళ్ళు, ప్రత్యామ్నాయం ఇది పెట్టిళ్ళు, ఇది చేస్తలేరు. కాబట్టి మీరు కనీసం రవాణా మంత్రి గారు అవగాహన ఉండో లేకో మాట్లాడుతూ ఉన్నారు. మీరైనా మా సమస్యల మీద మాట్లాడండి. ముఖ్యమంత్రి గారు మేము మీరు మమ్మల్ని ఓట్లు అడిగిళ్ళు, ఓట్లు వేయించుకున్నారు. మీరు నోరు విప్పండి, కనీసం ఒక ప్రకటన ఇవ్వండి. మీ సమస్యల కట్టుబడి ఉన్నాం, ఈ సంవత్సరం ఇస్తాము, కొంత టైం ఇవ్వండి అని కనీసం ఒక ప్రకటన కూడా మీ నోటి నుండి వస్తలేదు. మేము ఏం అన్యాయం చేసినాం? అది మేము అడిగే డిమాండ్ ఏంటంటే,
అంటే ప్రభుత్వం దగ్గర కూడా ఖజానా లేదు, అప్పు ఎవరిస్తలేరు అని చెప్పి ఉద్- ప్రభుత్వ ఉద్యోగులకే డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర ఇబ్బందిగా ఉందని మాట్లాడు.
ఓకే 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 మేము ఈరోజు బండి నడిపితే డీజిల్కు ఐదు వందల రూపాయలు అవుతాయండి సార్. ఐదు వందల రూపాయలు అవుతాయి. అందులో నుంచి ముప్పై నుంచి నలభై రూపాయలు ట్యాక్స్ పేరు మీద కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుంది. మా డబ్బులే, మేము సంపాదించిన డబ్బులు కేంద్రానికి రాష్ట్రానికి కడుతున్నాం. మేము వంద రూపాయల నుంచి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు కేంద్రానికి రాష్ట్రానికి సరిసగం. సేమ్ టైం స్పేర్ పార్ట్స్ ఉన్నాయి, నట్ బోల్టు, టైర్ ట్యూబులు, టాపులు, ఇట్లా అనేకమైన స్పేర్ పార్ట్స్ ఉన్నాయండి. వీటి నుంచి ప్రతిదీ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి వెళ్తున్నాయి. దగ్గర దగ్గర మా అన్న లెక్క వేసిన మొన్న పదిహేను వందల కోట్ల రూపాయలు, పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక టర్ములో మేము ఇస్తున్నాం. మా బడ్జెట్ మాకు ఇవ్వండి. అరే మా బడ్జెట్ మాకు ఇవ్వండి, నీ జేబులోకి వెళ్ళియకు, మా బడ్జెట్ మాకు ఇవ్వండి. అది కూడా ఇయ్యరా? మా భార్య పిల్లలు రో రోడ్డు మీద పడుతున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది మూడు చనిపోయినండి. ఈరోజు వేలాది మంది, పదివేల మంది మా టార్గెట్ వస్తున్నారు. మీరు బలవంతంగా అరెస్ట్ చేసిండ్రు.
చనిపోయిన కుటుంబాలకు ఎట్లాంటి ఆసరా ప్రభుత్వం నుంచి ఏం లేదు.
అసలు అసలు పరామర్శించుడు లేదు. వాళ్ళు చనిపోయినారంటే ఏమంటారు అంటే అది బీఆర్ఎస్ చేస్తున్న తప్పుడు ప్రకటన అంటారు, లేకుంటే బిఎంఎస్ చేస్తున్న తప్పుడు ప్రకటన అంటారు. ఇట్లా కొట్టి పారేస్తారు. ఎందుకని మా జీవితాలతోటి మీరు ఆడుకుంటారు? ఎనభై మూడు మంది చనిపోయినట్టు రికార్డు ఉన్నది. ఈరోజు హైదరాబాద్ చేరుకున్నాం. తప్పించుకొని వచ్చిన వాళ్ళు వీళ్ళు. రెండు గంటలకు మీటింగ్ అండి మాది, కానీ ఎప్పుడు వచ్చిందో చూడండి, పది గంటలకే వచ్చిండ్రు.
ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు ముందస్తు అరెస్ట్?
వేలాది మంది వస్తే, హైదరాబాద్కి వీళ్ళు వస్తే, ఇప్పటిదాకా వీళ్ళు రాజకీయ పార్టీలు చేసిండ్రు కాబట్టి వాళ్ళని ఎట్లా ఏమో చేయొచ్చు. కానీ ఇది ఒక ఉద్యమం, ఆటో డ్రైవర్ల ఉద్యమం.
వేలాది మంది వస్తే ఏం జరుగుతుందో ఏందో ఒక భయం పుచ్చుకున్నది ప్రభుత్వానికి. వేలాది మంది హైదరాబాద్కి వస్తే ఏం జరుగుతుందని ఒక భయం పుచ్చుకున్నది. స్వచ్ఛందంగా నడుస్తున్న ఉద్యమం కాబట్టి భయం పుచ్చుకొని ఇప్పుడు వేలాది మందిని స్టేషన్లలో ఉంచిళ్ళు. అయినా కూడా తప్పించుకొని ట్రైన్లలో ఉన్నారు, బస్సులలో ఉన్నారు, ఫోర్ వీలర్లో ఉన్నారు, మా వాళ్ళు వస్తూ ఉన్నారు. రెండు గంటల కంటే ముందుగానే చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, నిన్నటి నుండే వస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే మీరు ఇప్పటికైనా కూడా మిమ్మల్ని అపాయింట్మెంటు పన్నెండు తారీఖు నాడు మీ పేషీకి వచ్చి అపాయింట్మెంట్ పెట్టినాం. అపాయింట్మెంట్ ఇంతవరకు ఇవ్వలేదు. ఓకే, ఇవ్వకున్నా కూడా కనీసం మీరు మాట్లాడండి అంటున్నాం. మా సమస్యల మీద మీరు గలం విప్పండి అంటున్నాం. మీరు గలం విప్పక మాకు అపాయింట్మెంట్ ఇవ్వక మమ్మల్ని చులకన చేసిండ్రు అనుకోండి, ఎనభై మూడు మంది చనిపోయిళ్ళు, నాతోటి ఎనభై నాలుగు అవుతారు.
అట్లా మాట్లాడద్దు, పోరాడాలి కానీ మనం అలాంటి చర్యలకు తీసుకుంటే కరెక్ట్ కాదు.
సీరియస్ బాధ మాకే తెలుస్తుంది, బాధ మాకే తెలుస్తుంది.
ఏడవద్దు ఏడవద్దు.
సీరియస్గా చెప్తున్నాం. ఇప్పటికి ముప్పై మూడు రోజులు అవుతుంది. ఎండలో ఎండి వానలో తడిసి దోమలలో పండుకొని వచ్చిన వీడికి మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు పట్టించుకోవాలి?
కాంగ్రెస్ రావాలని కూడా మీరే చాలా వరకు పోరాటం చేశారు. అట్లాంటి ప్రభుత్వం
చేసినామండి, నమ్మినాము నమ్మినాము పెడతానంటే ఆశే కదా. పన్నెండు వేలు ఇస్తామన్నారు కదా, సంక్షేమ బోర్డు పెడతామన్నారు కదా, వెయ్యి కోట్ల బడ్జెట్ పెడతామన్నారు కదా, మొత్తానికి మొత్తంగా ఆటో సామాజిక భద్రత కల్పిస్తాము అన్నారు కదా, పెడతానంటే ఆశే కదా, నమ్మినాము. నలభై రెండు నలభై మూడు రోజులు తెలంగాణ కోసము పోరాటం చేసినాం. సకల జనుల సమ్మె ఆటో డ్రైవర్లుగా మేము కూడా చేసినాం. ఎందుకేనా ఎందుకేనా మా మా చావులు కోరుతందుకేనా? మీరు పట్టించుకుంటలేరు. హైదరాబాద్ను వదిలిపెట్టి బయటికి వెళ్ళాం. మీరు నోరు విప్పేదాకా నోరు విప్పేదాకా ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ను వదిలి వెళ్ళాం బయటికి. ఏదో ఒకటి తేల్చుకొని వెళ్తాం. మా భార్య పిల్లలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వీళ్ళు ముప్పై రోజుల నుంచి పోరాటం చేస్తున్నారు. వీళ్ళు ఏదో సాధిస్తారని మా భార్య పిల్లలు చూస్తూ ఉన్నారు. వట్టిగా వెళ్ళాం, వట్టిగా తిరిగి వెళ్ళాం. ముఖ్యమంత్రి మాట్లాడతాడా లేదా మేమేందో తేల్చుకుంటాం. మా పెద్దలందరూ ఉన్నారు. మీటింగ్ అనంతరం మీటింగ్ లోపు మాట్లాడాలి. ఆయన మాట్లాడకుంటే నోరు విప్పకుండా పెద్దలందరూ ఉన్నారు. మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం.
Thanks అన్న.
దాని ద్వారా ఏం జరిగినా కూడా ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది.
ఇవ్వండి. నేను బిఎంఎస్ భారతీయ మజ్దూర్ సంఘ్ తెలంగాణ స్టేట్ ఉపాధ్యక్షుల్ని. ఈ ప్రభుత్వము వచ్చే ముందు కొన్ని డిమాండ్స్ పెట్టారు. ఆ డిమాండ్స్లో వాళ్ళు ఆటో డ్రైవర్లకి మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తాము, సంక్షేమ బోర్డు ఇస్తాము, అట్లనే మీటర్ ఛార్జీలు పెంచుతాము అన్నీ అన్నీ చెప్పారు, చాలా చెప్పారు. నాలుగు వందల ఇరవై డిమాండ్స్లో మాకు ఒక మూడు డిమాండ్స్ వాళ్ళే ఇచ్చేశారు. మేము అడగకుండానే ఇస్తా అని చెప్పారు. మేము అడగలే, పన్నెండు వేలు ఇమ్మని అడిగామా?
సంక్షేమ బోర్డు అడిగామా? మీటర్ ఛార్జీలు పెంచమన్నామా? అడగలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము కేవలము రాజకీయం చేస్తానికి ముఖ్యమంత్రి కావాలని ఇలా మాకు దోకా ఇచ్చి గద్దె ఎక్కి ఆటో డ్రైవర్లకు మర్చిపోయారు. అప్పుడే చెప్పాము, మహాలక్ష్మి పథకం తీసుకొస్తున్నారు సార్ మీరు. సోనియమ్మ పుట్టినరోజు తొమ్మిదో తారీఖు, ఎనిమిదో తారీఖు రోజు మేము ప్రజాభవన్కి వెళ్ళాం. వెళ్ళి అక్కడ మాట్లాడితే ఒక సెకండ్ మాట్లాడారు ముఖ్యమంత్రి గారు, ఏం జరగదు ఏం కాదు అని ఆడ అరెస్ట్ చేసి బయట పడేసారు మాకు ఆటో డ్రైవర్లకి. ఇవాళ పద్దెనిమిది నెలలు అవుతుంది, ఏం చేశారు? ఏం చేయలే. మేము బిఎంఎస్గా ఐకాస జేఏసీగా నలభై రోజులు మేము ఉద్యమాలు చేసుకుంటూ బస్ బండ్లు ముట్టడి పెడితే మాకు ఎక్కువ పని చేశారు. రెండు చంబులు నీళ్ళు పోస్తానికి పొన్నం ప్రభాకర్ గారు సెక్రటరియట్లో పిలిచి ఒక సమావేశం పెట్టారు. నేను అతి త్వరలో మీకు చేస్తాను. మీరు నలభై ఒక రోజుల్లో పెట్టింది పద్దెనిమిది నెలలైంది, ఏం చేస్తున్నారు అడుగుతున్నాం మేము. ఇలా ఇలా మందాకృష్ణ మందా రవి గారు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగారు. ముప్పై అరవై మూడు మంది చనిపోయారు. వాళ్ళ పట్టించుకోరా? డ్రైవర్ రోడ్డు మీదకి వచ్చారు, పట్టించుకుంటారా? కేవలం నలభై ఒక రోజుల్లో మీరు సమాచారాలు పెట్టి ఒకటి ఏదో ఒక డైలాగ్ కొడతారు. పొన్నం ప్రభాకర్ గారు చాలా మంచి డైలాగ్ కొడతారు. మేము ప్రభుత్వంలో వచ్చే ముందు కేసీఆర్ గారు ఇత్తడి బెండలు పెట్టి పోతారు అనుకున్నారు, మట్టి కుండలు పెట్టి, నీకు తెలియడానికి మట్టి కుండలు పెట్టి పోతుంటా, ఇత్తడి బెండలు పెట్టి పోతున్నా. అరవై మూడు మంది చనిపోయింది, ఏం చేస్తున్నారు? ఈ వేదిక మీద ఒక మాట చెప్తున్నా, వచ్చే నెల పన్నెండో తారీఖు రోజు తెలంగాణలో స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. దాని లోపల పిలిచి మాట్లాడకుంటే ఇదే సెక్రటరియట్లో ముంగట మేము మా ఆత్మహత్యలు చేసుకుంటామని మీకు హామీ ఇస్తున్నాము, మీకు హెచ్చరిస్తున్నాము.
అంటే ప్రభుత్వము మొద్దు నిద్రపోతుందని క్లియర్ కట్గా మీ సమస్యలు పట్టించుకోవట్లేదు అర్థమవుతుంది. కానీ ఆత్మహత్యల పరిష్కారం కాదు కదన్న, పోరాడాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, మంత్రులతో మాట్లాడే ప్రయత్నం చేయాలి కదా.
ఎక్కడ వెళ్ళాలి సార్? పొన్నం ప్రభాకర్ ఎప్పుడే చెప్పినా డైలాగ్ కొడతారని యాభై సార్లు కలిసాం సార్ పొన్నం ప్రభాకర్ గారికి. ఎందుకు వచ్చావు హబీబు? చేస్తానబ్బా, కొంచెం సమయం అంటే ఎన్ని ఎన్ని దినాలు సమయం ఇవ్వాలి, ఇంకా ఎంతమంది చనిపోవాలి అడిగాము. అంటే బడ్జెట్ లేదు మా దగ్గర, కొంచెం సమయం చేస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా ఏం చేయలేడు. వారంలో ఒక్కసారి కలుస్తున్నాము. ఎనిమిది లక్షల కుటుంబాల ఆటో డ్రైవర్ల కుటుంబాలు తీసుకొచ్చి రోడ్డు మీద పడేసారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేస్తారు సార్? ఎన్నిసార్లు అడిగా తెలియదా? ముఖ్యమంత్రికి తెలియదా? మినిస్టర్లకు తెలియదా? ఎమ్మెల్యేకి తెలియదా? ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి తెలిసి మాట. ఆటో డ్రైవర్లు చనిపోతున్నారు. పొద్దున లేస్తే సార్ సాయంత్రంతో ఒక సీరియల్ దొరకలేదు. మండలాలో ఒక బస్సు ఫ్రీ పెడితే మూడు గంటలు ఒక ఆడామే వెయిట్ చేసి బస్సులో పోతుంది. సెవెంటీ పర్సెంట్ ఆటోలు ఎక్కడ మహిళలు.
సెవెంటీ పర్సెంట్ ఇలా ఆటోలు ఎవరు ఎక్కుతారు? జనాలు ఎక్కుతారా? అందరు టూ వీలర్స్ ఉన్నారు, జ జెంట్స్కి కార్లు ఉన్నాయి. ఆటోలో seventy seventy five percent ladies ఎక్కుతారు. ఇలా పొద్దుల ఆటో డ్రైవరు ఒక అడ్డా మీద కూర్చొని సాయంత్రం పిల్లలకి ఏమైనా తీసుకోపోదామంటే ఒక లీటర్ పాలు తీసుకోలేకపోతున్న పరిస్థితిలో ఉన్నాం ఆటో డ్రైవర్లు. బండి కిరాయిలకి కడతాము, బండి ఫైనాన్స్ ఎక్కడికి కడతాము. సాయంత్రం పోతుంటే పిల్లలు వండుకున్నాను దూరంగా వెళ్ళి చూస్తున్నాము, పిల్లలు వండుకున్నా ఇంటికి పోతున్నాం సార్ మేము. కిలో బియ్యం లేదు మాకు. పొద్దున్న లేచి మేము తానం చేసి బయటకు వెళ్తాం, మా నాన్న ఏదో తీసుకొస్తారు, నా మొగడు ఏదో తీసుకొస్తున్నాను. సాయంత్రం ఏం లేదు, ఉట్టి చేతులతో ఇంటికి పోతున్నాము. ఇంకా ఎంతమంది చచ్చిపోవాలని చూస్తుండే ముఖ్యమంత్రి? ఈ పన్నెండు తారీఖు వచ్చే నెల పన్నెండు తారీఖు స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. ప్రతి ఒక్క యూనియన్ కలుపుకొని భారతీయ మజ్దూర్ సంఘ్ ఒక జేఏసీగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. పన్నెండు తారీఖు లోపల పిలిచి చర్చలు అవసరం లేవు, మీరు పెట్టిన మూడు డిమాండ్ చేయండి, మీరు మీరు మూడు ఇస్తా అని చెప్పారు, పన్నెండు వేల రూపాయలు ఇవ్వండి, సంక్షేమ బోర్డు ఇవ్వండి, వన్ టైం వన్ పర్మనెంట్ అన్నారు స్టేట్ లెవెల్, అది ఏడు పోయింది. మీటర్ ఛార్జీలు వేస్తా అన్నారు, రేటు పోయి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు మీటర్ ఛార్జీలు పెంచారు కదా సార్. వైఎస్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న అప్పుడే పెంచింది. బొత్స సత్యనారాయణ, పొన్నం ప్రభాకర్, బొత్స సత్యనారాయణ పెంచిన రేట్స్ కిలోమీటర్కి పదిహేను రూపాయలు, ప పదకొండు రూపాయలు. ఇప్పుడు దాకా అడిగేటోడు వాడు లేడు. అప్పుడు బండి రేట్ ఎంత? లక్ష యాభై వేలు. ఇవాళ బండి రేట్ ఎంత? ఐదు లక్షలు. అంటే మీ జీతాలు పెంచుకుంటారు, బండ్ల రేట్లు పెంచుకుంటారు, డీజిల్ పెంచుకుంటారు. ఆటో డ్రైవర్ అన్నేనా? అప్పుడు ఎంత ఉండే ఎమ్మెల్యే జీతం? అరవై వేలు ఉండే. ఇవాళ జీతం ఎంత ఉంది ఒక ఎమ్మెల్యేకి? రెండు లక్షల పైన. ఒక మినిస్టర్ జీతం ఎంత ఉంది? మూడు లక్షల పైన. నువ్వు జీతాలు తీసుకుంటావు. మా ఆటో డ్రైవర్లు కనిపిస్తలేరా తెలంగాణలో? ఇదే గడ్డ మీద పుట్టాము, తెలంగాణ గడ్డ మీద పుట్టాం, తెలంగాణ సాధించాం. నీతో నీ నువ్వు ఇస్తా అని చెప్పి సాధిస్తాం. పన్నెండు తారీఖులో పిలిచి మాకు నువ్వు ఇస్తే ఓకే, లేకుంటే పన్నెండు తారీఖు తర్వాత మేము మా ఐకాస జేఏసీగా మేము ఏం పోరాటం చేయాలో చేస్తాం.
ఆటో డ్రైవర్ని, మంచిర్యాల అధ్యక్షుడిని, మంచిర్యాల నుంచి రావడం జరిగింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ముఖ్యమంత్రికి ఏంటంటే కొంతమందికి తన పేరు తెలియదు, ఉన్న ముఖ్యమంత్రికి తన పేరు తెలియదు. ఒక ఆటో డ్రైవర్ మాత్రం మీ పేరు ఉంచుకుంటారు ముఖ్యమంత్రి గారు, మీరు గుర్తుపెట్టుకోవాలి ఇది. ఈ రోజున ఎక్కడ నుంచి వెళ్ళి ఏదో మూల నుంచి వెళ్ళి, పల్లెటూరు నుంచి వెళ్ళి, అక్కడ నుంచి వెళ్ళి, ఇక్కడ నుంచి వెళ్ళి, రాత్రి అనక పగలనక వాననక ఎండనక ట్రైన్లలో కింద పండుకొని కూర్చొని నాతో ఏం కూడా ముఖం కడగకుండా ఈ హైదరాబాద్కి చేరుకున్నాం మేము. అంటే ఈ హైదరాబాద్కి చేరుకున్నామంటే మీ ఇల్లు ముట్టడి చేయడం మాకు పెద్ద పరిష్కారం కాదు ముఖ్యమంత్రి గారు. మీరు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, ఇప్పటికీ అరవై నుంచి ఎనభై మంది చనిపోవడం జరిగింది ఆటో డ్రైవర్. ఒక ఆటో డ్రైవర్ చనిపోయిందంటే మా అన్న, మా తమ్ముడు, మా ఫ్యామిలీ లెక్క మేము ఆలోచించి పోరాటం చేస్తున్నాం మేము. ఇది మీకు ఆటో డ్రైవరు ఒక ఒక చీడ పిరుగు, ఒక మేక, ఒక కోడి లెక్క మీరు తీసి పడేస్తున్నారు. మీకు అందాల పోటీ అవసరమా ఈ తెలంగాణలో? మీకు వందల కోట్లు పెట్టి ఈ ఆటో డ్రైవర్ ఆపద నీకు కనబడతలేదా? ఎక్కడ పోయింది నీ అందాల పోటీని పెట్టుకొని నువ్వు అందాల తెలంగాణ ఆడబిడ్డలను పెట్టుకొని వాళ్ళ కాడు కడిగిస్తావు, వాళ్ళ కాలు దుడిపిస్తావా? సిగ్గుశరం ఉన్నదా అని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారికి నేను.
ఇంతమంది చనిపోయి ఎనభై ఎనభై మంది చనిపోయి ఒక్క ఒక్క మనిషికన్నా నువ్వు ఏమన్నా ఉపాధి చూపించినావా? ఏదన్నా ఆటో డ్రైవర్కి ఏదన్నా ఒక పది లక్షలు ఇచ్చినావా, ఐదు లక్షలు ఉన్నా? మీకేంది? మీకు ముఖ్యమంత్రి కాబట్టి, మీరు మంత్రులు కాబట్టి, మీరు ఏసీలలో దిగుతారు, ఏసీ కార్లలో దిగుతారు. మీకు ఆటో డ్రైవర్ పడే బాధ మీకు ఏం తెలుస్తుంది? ఆ బాధ మాకు తెలుసు. పొద్దంతా నా బండి నడిపితే ఇంతకు ముందు ఉన్నప్పుడు పొద్దంతా మీ గవర్నమెంట్ రాకుండా బండి నడిపితే రోజుకు రెండు వేల రూపాయలు పదిహేను వందల రూపాయలు సంపాదించుకుని ఇంటికి ఆనందంగా పోయి కడుపు నిండా అన్నం తిని పడుకునేటోళ్ళం. ఈ రోజున ఈ రోజున మీ వచ్చిన పాలనలో ఇరవై ఏళ్ళు పదిహేను నెలలలో మీ పాలనలో ఇంటికి పోవాలంటే భయం అవుతుంది. అక్కడ ఫైనాన్స్ వాడు ఆగడు, వడ్డీకి వడ్డేస్తాడు. ఆటో ఇడిచిపెట్టాలన్నా చావాలన్నా పిల్ల పిల్లలు స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాం, తినలేకపోతున్నాం. మీ దొడ్డు బియ్యం కూడా దొరుకుతలేవు మాకు టైంకు, రేషన్ కార్డులు లేవు, ఏం లేవు. మీరు అడ్డమైన హామీలు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవాలని చెప్పి అడ్డమైన హామీలు ఇచ్చి డ్రైవర్లని మీ కాళ్ళ కింద తొక్కి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో మీరు కూర్చుంటారా? సిగ్గు శరం ఉండాలి. ఒక్క డ్రైవర్ చనిపోయినట్టే ఒక ప్రాణం విలువ ఏందనేది మీకు తెలుసు. ఓట్లు వేయలేదా? ప్రతి మనిషి మీ చనిపోయిన ఎనభై మంది ఆటో డ్రైవర్ మీకు ఓటు వేయలేదా? ఆ ఓటు వేసిన మనిషికి మీరు ఏం న్యాయం చేసిర్రు అంటే మేము గద్దె మీద కూర్చున్నాం, మాకు ఎవడు ఏనవైనా సంబంధం లేదు, మేము మంత్రులం, మేము మేము ఎమ్మెల్యేలం, మేము హాయిగా ఉంటే సరిపోతుంది మా కుటుంబాలు, మీ కుటుంబాలు మీరే బాగుంటే మా మా ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎవరు చూస్తారు? మీ మీ చేతిలో కదా గవర్నమెంట్ పెట్టింది, ప్రజలందరం మేము మేము నమ్మి ఆటో డ్రైవర్లు నమ్మి మీ చేతిలో కదా గవర్నమెంట్ని పెట్టింది. ఎందుకు మాకే ఎందుకు ఇంత చులకనగా తీసి పడేస్తారు? ఒక మనిషి లెక్కలా తీసి పడేస్తే అసలు పట్టించుకోడు పట్టించుకుంటలేరు. దయచేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నాము, ఎక్కడి నుంచో వచ్చినాం, ఒక్కొక్కరిని రాత్రిపూట రాత్రిపూట అరెస్ట్ చేస్తారు. మీకు ఎట్లా అరెస్ట్ చేస్తారు? ఇట్లా రాత్రిపూట అరెస్ట్ చేస్తారు ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తారు. ఇట్లా పోలీస్ అధికారం పెట్టుకొని ఇది ప్రభుత్వమా పోలీస్ ప్రభుత్వమా? కొంచెమన్నా ఆలోచించాలి ముఖ్యమంత్రి గారు. మేము దయచేసి చెప్తున్నాం, మా బాధలు కొంచెమన్నా మీకు ఆలోచన చేయండి. ఒక్క అరవై ఎనభై మంది ప్రాణాలు చనిపోయారు. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాం, ఈ అందాల పోటీలు ఇవన్నీ బంద్ చేసి మా ఆటో కార్మికుల కోసం కొంచెం సాయం చేయండి. ఏదైనా ఒక సాయం చేయండి, పన్నెండు వేల రూపాయలు అన్న వేయండి. దయచేసి మీకు ఏదైనా మీకు దండం పెట్టి చెప్తున్నాం, మా బాధని మీరు అర్థం చేసుకుంటారని ఈ మీడియా కూడా దయచేసి ఈ మీడియా ముఖ్య ముఖ్యమంత్రి గారి మంత్రుల గారికి దయచేసి మా ఆటో కార్మికుల వల్ల మా కొంచెం మీరు కూడా మీడియా వాళ్ళు సాయం చేస్తారని చెప్పి ఈ ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్ళండి. దయచేసి మా ఆటో కార్మికర్తల బాధ చూడండి, మా కుటుంబాలను మీరు కూడా ఆదుకోండి. మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, స్కూలు లేరు, గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా వెళ్తలేరు. పోవడానికి పది ఇరవై రూపాయలు రోజు పాలకు చక్కెర అంటే రూపాయి మిగులుతలేదు. ఆపు ఫైనాన్స్లో కూడా ఆగుతలేడు, బాధపడాల్సి వస్తుంది, ఏడుస్తున్నాం. అక్కడి నుంచి ఈ మూల దాకా వచ్చినాం అంటే మా మనసులో ఎంత బాధ ఉన్నదో. దయచేసి ఈ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ఏదన్నా ఒక తరంగా మమ్మల్ని ఆదుకోండి. దయచేసి మీడియాకు కూడా దండం పెట్టి చెప్తున్నా.
అంటే ఇది ఇది ఈ హామీలన్నీ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సో అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. అట్లాంటి ప్రభుత్వము మీరు ఇంత ఆవేదన చెందుతూ ఉన్నా, ఇన్ని ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు. ఎట్లా చూస్తారు బ్రదర్ ఇది? మళ్ళీ ఇంకోవైపు ఇది ప్రజాపాలన, ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తున్నాం మేము, ఇందిరా పార్క్లో ధర్నా చేసుకొని ఇస్తున్నాం అని చెప్పి గొప్ప గొప్ప చెప్పుకుంటూ ఉంటారు.
ప్రజాపాలన అన్నది అప్పుడు గవర్నమెంట్ ఏర్పడక ముందు మేము చాలా ఆనందపడ్డాం. చాలా ప్రజాపాలన మన కోసం వచ్చింది, మన డ్రైవర్ల కోసం వచ్చింది, పేదవాడి కోసం వచ్చింది. రాహుల్ గాంధీ గారు చెప్పారు, మీ ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆటో డ్రైవర్లకి ఎంతో పన్నెండు వేలు నెలకు రూపాయలు అని చెప్పి ఇదే మీరు ప్రమాణ స్వీకారం చేసినాడు. అదే దానికి ముందు రాహుల్ గాంధీ గారే చెప్పారు, మీరు చేస్తా అన్నారు. మరి రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఉన్నారు కాబట్టి వారికి తెలంగాణ బాధ ఏం తెలుస్తుంది, తెలంగాణ ప్రజల బాధ తెలంగాణకు తెలుస్తుంది, మా బాధ మాకు తెలుస్తుంది. మీకు రాహుల్ గాంధీ గారికి ఏం తెలుస్తుంది, మీ revanth reddy గారికి ఏం తెలుస్తుంది, మీ మంత్రికి ఏం తెలుస్తుంది అండి? రోజుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు సంపాదించుకుని ఇంటికి పోతున్నాం. ఐదు వందలు వేలని బాధ, దాంట్లో ట్యాక్సీ రూపంగా మీకే సగం డబ్బు కడుతున్నాం మేము. ఫైనాన్స్లల్లా, డీజిల్లల్లా, బండికి రిపేర్లల్లా, రోడ్లల్లా, ఇన్సూరెన్స్లల్లా, ట్యాక్సీలల్లా, ఫిట్నెస్లల్లా అన్ని డబ్బులు మీకే కడుతున్నాం. మా డబ్బు తినుకుంటా, మా ఓట్లతోటి మీరు ముఖ్యమంత్రి గద్దెలు ఎక్కుకుంటా, మా మా ఓట్లతోటి మీరు మంత్రులు అయ్యి, మా ఓట్లతోటి ఎమ్మెల్యేలు అయ్యి మమ్మల్ని తొక్కుతారా? ఆలోచన చేయాలి. ప్రజలు తిరగబడితే శాశ్వతం కాదు, ఎల్లక మీకు ఎప్పటికి కూడా అధికారం రాదు. ప్రజల్ని ఎప్పుడు మీరు తొక్కిపడేయకండి. దయచేసి ప్రజల్ని గమనించండి. మీరు వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించుకున్న తర్వాత మా ఆటో డ్రైవర్ల కోసం ఒక అర్ధ రూపాయలు ఇలా పడేయండి. తెలంగాణ కోసం, ఆటో డ్రైవర్ల కోసం ఆనందంగా బతుకుతాం మేము.
ఖజానా లేదంటుంది కదా ప్రభుత్వం దగ్గర, అప్పు ఎవరు పుట్టట్లేదు అని చెప్పి, నన్ను కోసుకున్నా కూడా అప్పు లేదని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడింది కదా.
అది ఆ మాట ముఖ్యమంత్రి గారు చెప్పడం అంటే మాకే కొంచెం అవాక్ అనిపించింది. ముఖ్యమంత్రి గారి చేతులు లేబట్టినాక మనం ఎవరి దగ్గరకు పోతాం, ఏడికి పోలేము, ఏదో అవసరమైతే నడుపుకుందాం, లేకపోతే సర్దామని ఆలోచన ఉండే. కానీ ఈ దృష్టిని కొంచెం పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని చెప్పి ఆలోచన ఉన్నది. కానీ ముఖ్యమంత్రి దగ్గరనే డబ్బు లేదంటారు. కానీ మేమన్నా ఇక రాత్రి పగలని కష్టపడకుండా ఇంకో రెండు ఆటోలు కొనుక్కొని అమ్ముకోనన్నా ఇంకో నాలుగు పైసలు సంపాదించి ఆటోలు పెంచుకొని మీకు ఇస్తాం ముఖ్యమంత్రి గారు. ఈ ఖజానా మీరు జమ చేయండి, మీ మంత్రులకి ఇవ్వండి, మీకు ఇవ్వండి, మాకు ఇవ్వకండి. ఇంకో నాలుగు ఆటోలు కొనుక్కుంటాం, కొనుక్కొని ఇంకో రాత్రి నడుపుతామండి, డే అంతా నడుపుతాం. ఇప్పుడు అది భార్య పిల్లలకి చెప్తాం, అమ్మ ముఖ్యమంత్రి గారు జమ చేసి ఇవ్వాలి, ఖజానా లేదు తెలంగాణలో, ఖజానా ఉన్నది అనుకున్నాడు సార్, మరి ఇప్పుడైతే లేదంటుర్రు, మరి ఇంకో రాత్రి నడిపి ముఖ్యమంత్రి గారికి ఒక ఐదు వందలు కట్టి మనకు ఐదు వందలు తెస్తా అమ్మా అని చెప్పి భార్య పిల్లలకి చెప్పి వాళ్ళ కడుపు కొట్టి మీ కడుపు నింపుతాం ముఖ్యమంత్రి గారు, మంత్రులు గారు, తెలంగాణకున్న మీ కడుపులు నింపుతామండి. అప్పుడు ఆనందం ఉంటే మరి డబ్బు వస్తుందా మీ దగ్గర రాదా, ఆలోచన చేయండి.
ఎట్లా చూడొచ్చు? ఏ- అంటే మీరు ఇంత ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు. సో మీకు కావాల్సిన డిమాండ్లు రావాలంటే మీ పోరాటం ఎట్లా, ఇంకెట్లా ముందుకు పోతుంది, ఏం చెప్తారు?
ఈ పోరాటం ఇప్పటితోటి ఇప్పుడు ఇంతమంది ఆపిర్రు, ఇంకా ముందు చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాలు ఉన్నాయి. ప్రతి డ్రైవర్ ఆవేదనతో ఉన్నాడు. ఈ ప్రోగ్రాం ఇంకా ముందు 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 ముఖ్యమంత్రి సెక్రటరీ ముంగట వెళ్ళి దాని ముంగటనే ఒక అవసరమైతే ఆ ఆటోలు పెట్టుకొని ఒక సూసైడ్ చేసుకోవడానికి రెడీ ఉన్నారు అందరూ. సూసైడ్ తోటి పరిష్కారం కాదు, పోరాడదాం, గవర్నమెంట్ మీద పోరాడదాం, ముఖ్యమంత్రి గారితో పోరాడదాం, పోరాడి మన పథకాలు మనం తెచ్చుకుందామని ఆలోచన ఉన్నది. ఈ పోరాటం బాగా పెద్ద ఎత్తున పోకముందు ముఖ్యమంత్రి గారు మీరు మీ దృష్టికి వెళ్ళేదాకా మీరు మీ దాన్ని తెచ్చి దీన్ని చూసి మీరు ఆటో డ్రైవర్లకి ఏమైనా సహాయం చేయాలి. లేకపోతే ముఖ్యమంత్రి గారు మీ ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళ ము- ఢిల్లీ నుంచి ఏది మా తెలంగాణ మూల నుంచి ఇక్కడ హైదరాబాద్ దిగిన వాళ్ళం మేము. ట్రైన్ అని అదని ఇదని మీ ఇల్లు ముట్టడి చేయడం మాకు పెద్ద విషయం కాదు ముఖ్యమంత్రి గారు. తెలంగాణలో ఉన్న ఆటోలన్నీ మీ ఇంటి ముంగట పెడితే మీరు బయటికి వెళ్ళరాకుండా పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు మీకు చెప్తున్నాం. మీకు మంచి మర్యాద ఇచ్చి మేము ఇక్కడ దాకా వచ్చి మా మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. దయచేసి దీన్ని ఆ- ఆ మనసులో పెట్టుకొని మాకు ఏమైనా సహాయం చేస్తారని అనుకుంటున్నాం.
ఇది పరిస్థితి. ఆటో డ్రైవర్లకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయింది, మమ్మల్ని నమ్మించి మోసం చేసిందంటూ కూడా ఆటో డ్రైవర్లు కావచ్చు, యూనియన్ కావచ్చు చాలా ఆవేదన చెందుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. ఏదైతే ఎన్నికల ముంగట మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకి, ఆటో యూనియన్స్కి చాలా హామీలు పెట్టారు, కానీ ఇప్పటివరకు అది అమలు చేయని పరిస్థితి. ఎన్నిసార్లు మంత్రులను కావచ్చు, ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేసినా కూడా సరైన స్పందన లేకుండా పోయింది. సో ఇలా భారీ ఎత్తున ఇందిరా పార్క్ వేదికగా ఆటో ఆటో యూనియన్ నాయకులు కావచ్చు, వర్కర్లు కావచ్చు, వారందరూ కూడా భారీ ఎత్తున ధర్నా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా అమలు చేయాలి. అమలు చేసేంత వరకు కూడా పోరాటం ఆగదంటూ కూడా ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు శ్రోత ప్రభాకర్ రెడ్డి, హైదరాబాద్.